షెడ్యూల్ కులాలు ఎస్సీకి చెందిన కులగణన వివరాలను నోటీస్ బోర్డులో ఉంచామని, ఎవరైనా మార్పులు చేర్పులు ఉంటే వీఆర్ఓలను కలవాలని కొమరోలు పంచాయతీ కార్యదర్శి దేవరశెట్టి బ్రహ్మయ్య తెలిపారు. కూటమి ప్రభుత్వం మరియు జిల్లా కలెక్టర్ తమీం అన్సారీ ఆదేశాల మేరకు కొమరోలు మండలంలో షెడ్యూల్ కులాలు ఎస్సీ కులగణన పూర్తి చేసి జాబితాను విడుదల చేసినట్లుగా మండల విస్తరణాధికారి ఆయన పంచాయతీ కార్యదర్శి అయిన దేవశెట్టి బ్రహ్మయ్య తెలిపారు. ఈ సందర్భంగా కులగణనకు సంబంధించిన పూర్తి వివరాలను వారి పేర్లు సచివాలయంలో నోటీస్ బోర్డులో ఉంచినట్లుగా, అలాగే చర్చీల వద్ద లేదా పాఠశాలల వద్ద అన్ని కార్యాలయాల వద్ద కూడా నోటీస్ బోర్డులో ఉంచినట్లుగా తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొమరోలు 1 కింద 34 మంది, కొమరోలు 2 కింద 348 మంది, కొమరోలు 3 కింద 998 ఎస్సీలు మంది ఉన్నట్లుగా తెలిపారు. ఎవరైనా వీటికి సంబంధించిన ఏవైనా సమస్యలు ఉన్నా, మార్పులు చేర్పులు ఉన్నా ఈ నెల 31వ తేదీ వరకు ఆడిట్ నిర్వహిస్తామని వీఆర్ఓ ద్వారా సమస్యను తెలియజేస్తే తహసీల్దార్ పర్యవేక్షించి సిఫారసు చేసిన తర్వాత ఆమె ఆమోదం లభించక తుది జాబితా జనవరి 10వ తేదీన పూర్తి సమాచారంతో ప్రకటిస్తామని తెలిపారు.